నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈరోజు మనతో కాంగ్రెస్ పార్టీ మాదాపూర్ కార్పొరేటర్ నగేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. First class.
Sir first of all మనము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుంటే అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ సీటు రాకపోవడానికి జిల్లా నాయకులకు కారణం అంటారా?
జిల్లా నాయకుల కారణమా కాదా అది అది పక్కన పెడితే అధిష్టానం ఏం నిర్ణయించింది అన్నది ఫస్ట్, రైట్? అధిష్టానం హైకమాండ్ మెరిట్ బేస్ చేసుకుని, అలా అని దయాకరన్న హైలీ మెరిటెడ్ పర్సన్, ఉద్యమకారుడు, పార్టీకి ఎన్నో రకాలుగా సేవ చేస్తూనే ఉన్నాడు. పార్టీకి ఈ రోజు కూడా ప్రెస్ మీట్ అంటే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. తన అభిమానులు కానివ్వండి, తనకు ఎవరైతే అభిమానించే మనుషులు ఉంటారో వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, పార్టీ ఏదైతే డిసిషన్ చేస్తుందో పార్టీని కడు కట్టుబడి దయాకరన్న ఎప్పుడు ఉంటాడు, ఓ సోల్జర్ లాగా, ఓ సైనికుడు లాగా. అధిష్టానం ఉంది అందరికీ, అంటే ఏది దశల వారీగా న్యాయం జరుగుతుంది. ఓన్లీ ఎమ్మెల్సీ రాకపోతేనే ఇంకా ఎమ్మెల్సీస్కి స్కోప్ లేదు అలా కాదు, గవర్నర్ కోటా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ ఈ ఈ టైం ఫేస్లో అది ఒక క్రిటిసిజం అపోజిషన్ పార్టీకి ఏదో చూపించుకోవడానికి ఏం స్టఫ్ ఏం లేదు కదా, ఎందుకంటే పరిపాలన అద్భుతంగా ఉంది, ఐదు గ్యారంటీల దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చెప్పుకోవడానికి ఏం లేదు, ఏదో ఒక రకంగా బురద చల్లాలి, ఏదో ఒక రకంగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలన్న కోణంలో వాళ్ళు మాట్లాడే రకం అది, అంతే తప్ప ఇంకేం లేదు దాంట్లో.
సార్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు మేము ప్రకటిస్తున్నాము, అందులో కొన్ని అమలు చేస్తున్నాము, ఫ్రీ బస్ ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు మహిళలకి చెప్తున్నారు, ఇంకొకటి ఐదు వందల గ్యాస్ కూడా చెప్తున్నారు. అసలు ఇవి అమలు అవుతాయా?
హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతాయి. ఓ గవర్నమెంట్ మేనిఫెస్టో రూపంలో ముందు పెట్టి, డిక్లరేషన్ రూపంలో ముందు పెట్టి వచ్చిన తర్వాత ఏ కాంగ్రెస్ పార్టీ అయితే గవర్నమెంట్ సాధించుకుందో, ఈరోజు అమలు పరుచుకుంటుందో దానికి బాధ్యతగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మేనిఫెస్టో రూపంలో ప్రజలకు ప్రామిస్ చెప్పి చేసి వచ్చింది. ఇవన్నీ హామీలు పూర్తి చేస్తేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మార్కులు పడతాయి. సో వంద రోజులు ప్రామిస్ చేశారుగా, వంద రోజుల లోపల లోపల ఈ ఐదు గ్యారంటీలు అందియాలని, అదే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అందులో ఆల్రెడీ ఫ్రీ బస్ కానివ్వండి, చేయూత కానివ్వండి, ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో వస్తున్నాయి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఫైవ్ హండ్రెడ్ కానివ్వండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరైతే ట్రూ బెనిఫిషరీస్ ఉంటారో, అంటే అత్యున్నత మన సొసైటీలో ఎవరైతే పేదరికంలో అల అలమటిస్తున్నారో వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తారు. గ్యాస్ సిలిండర్ రిలీఫ్ ఉంటుంది. అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి ట్రూ బెనిఫిషరీస్కి అయితే వెళ్తుందమ్మా.
అంటే ఇప్పుడు ఓన్లీ మహిళలకే కేటాయించడాన్ని ఎలా చూస్తారు?
ఏంటి మీరు ఓట్ బ్యాంక్ అనుకుంటున్నారా దానికి?
ఆహా లేదు, అంటే ఫ్రీ బస్ కానివ్వండి, మహిళలకి రెండు వందలు రెండు వేల ఐదు వందలు కానివ్వండి, అంటే దీనివల్ల అంటే మగవారికి అంటే వివక్ష, అంటే ఇక్కడ వివక్ష జరుగుతుందా అనే కోణంలో చూస్తున్నారు కొంతమంది, దీనికి ఏం చెప్తారు?
అదే అదే అలా కాదమ్మా, ఇలా ఎందుకు చూడవచ్చు? ఏళ్ల తరబడి ఇప్పుడు ఫ్రీ బస్ మీరు ఇప్పుడు అంటున్నారు, షటిల్ అని ఫ్రీ షటిల్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ హ్యూమెన్స్కి ప్రొవైడ్ చేసేటప్పుడు ఇప్పుడు పల్లెల్లో ఉన్న మహిళలకు ఫ్రీ బస్ అందిస్తే తప్పు వచ్చిందా? ఎప్పటి నుంచో ఉంది అది. ఎందుకు మనం మహిళలకు ఎందుకు ఇస్తాము? లాస్ట్ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్లో ఫీమేల్స్కి ప్రయారిటీ ఇయ్యలేదు. ఫీమేల్స్ మేల్కి ఈక్వల్, సమానంగా చూసి చూడడానికి, రెస్పెక్ట్, మహిళల రెస్పెక్ట్ పెంచడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల తనకు సైకలాజికల్ బ్యారియర్ తొలగిపోతుంది. ఏంది, ఆమె ఒక మేల్ క్యాండిడేట్కి తక్కువ కాదు, రైట్? ఎంప్లాయ్మెంట్కి ఫ్రీగా వెళ్తుంది, సేవింగ్స్ మిగులుతాయి, వాళ్ళ హౌస్ హోల్డ్లో ఉపయోగించుకుంటుంది ఆమె. దానికి చాలా లాజికల్ రీజనింగ్ ఉందమ్మా. ఇది అన్ అంధభక్తి అంటారు కదా బీజేపీ బీఆర్ఎస్కి, ఇవన్నీ అర్థం కాదు. ఇవన్నీ ఇవి సైన్స్, ఇది మెరుగైన సమాజం కోసం, రైట్? పేదరిక నిర్మూలన కోసం, ఓ సమసమాజం కోసం పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీ మహిళలకు ముందు పెట్టి నడిపిస్తుందంటే అది సమాజం మంచి కోసమే తప్ప మహిళలకే ప్రయారిటీ ఇస్తున్నాం. ఆబ్వియస్లీ మహిళలకు ప్రయారిటీ ఇస్తున్నాం, తప్పే ఉంది, ఈక్వల్ కదా, రైట్? ఇప్పుడు మీరు ఏ స్ట్రీమ్లో అయినా అడ్మినిస్ట్రేషన్లో చూడండి, ఏది గవర్న public sector, private sector, any sector, female ఈక్వల్గా పోటీ చేస్తున్నారు. ఫీమేల్కి ఈక్వల్ రెస్పెక్ట్, వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ కోసం ఫైట్ చేస్తుంది ఫీమేల్. ఇప్పుడు ఏది ఎయిర్ ఫోర్స్ నుంచి ఆటో బస్ డ్రైవింగ్ వరకు కూడా ఫీమేల్ పోటీ చేసి మరీ ఎంప్లాయ్మెంట్ సాధించుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే ఆమె కూడా ఎందులో తక్కువ కాదు. ఆ రెస్పెక్ట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుక బాధ ఆపోజిషన్కి. ఇది మీరు గ్రహించాలి తప్ప అది ఓట్ బ్యాంకింగ్ అలాంటివి కాదమ్మా, అది మంచి సొసైటీ నిర్మాణం కోసం అది. సో అది ఏది మన ఏదో అంటారు కదా, చూపించుకోవడానికి, మన కూడా సాగించుకోవడానికి అపోజిషన్ పార్టీలు చేసే మాటలు తప్ప వాళ్ళకి అర్థం కావు ఇవన్నీ లాజిక్స్.
ఓకే, అంటే ఇప్పుడు తెలంగాణలో కొత్త పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి నియామకం తర్వాత గెలుపొందారు. అంటే ఇప్పుడు షర్మిల గారు ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా నియామకం చేయబోతున్నారు. సో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని తేబోతుందని మీరు అనుకుంటున్నారా?
సో ఫస్ట్ థింగ్, రేవంత్ అన్న పీసీసీ అయిన తర్వాత నుంచి, పీసీసీ ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్గా. పీసీసీ అయిన తర్వాత ఒక కొత్త ఉత్సాహంతో క్యాడర్ మొత్తంలో జోస్ తీసుకొచ్చారు. అంటే పార్టీ ఇక్కడ బీఆర్ఎస్కి అపోజిషన్ ఏది లేదు, ఆల్టర్నేట్ లేదు, కేసీఆర్ గారికి ఆల్టర్నేట్ లేదు అన్న సమయంలో ఓ మంచి స్ట్రాంగ్ లీడర్గా ఎదిగొచ్చిన ఫేసే రేవంత్ అన్న, రైట్? పీసీసీ పగ్గాలు ఇచ్చిన ఇవ్వడానికి రీజన్ ఆయన దగ్గర ఆ ఎబిలిటీ ఉంది, ఆయన ఢీకొనగలుగుతాడు, రైట్? డెఫినెట్గా ఆల్టర్నేట్ ఫేస్గా బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ లాగా ఆయన పని చేయగలుగుతాడు, కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఊర్జాని కాంగ్రెస్ క్యాడర్లో నింపగలుగుతాడన్న ఉద్దేశంలో ఇచ్చారు. స్ట్రాటజికల్లీ సక్సెస్ అయింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో అధికారంలో వచ్చింది. ఇప్పుడు ఏపీకి వచ్చేసరికి షర్మిలకి ఇవ్వడానికి కూడా ఆబ్వియస్లీ పార్టీని మళ్ళీ పూర్వ వైభోగం అంటే ఎక్స్ట్రాడినరీ ఎనర్జీ ఫోర్స్గా you know rebuild చేయడానికే ప్రాసెస్. అందులో ప్రాసెస్ డెఫినెట్లీ షర్మిల గారికి ఇవ్వడమే. కాంగ్రెస్ పార్టీ ఓ ఆర్గనైజేషన్కి ఏదైతే స్ట్రాంగెస్ట్ పార్టీ, వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏది, మన ఏపీలో ఉన్న ప్రజానికానికి స్పెషల్ స్టేటస్ కావచ్చు, క్యాపిటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ సాల్వ్ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి. అధికారంలో రావాలంటే మళ్ళీ ఆర్గనైజేషన్తో పాటు లీడర్షిప్ కాన్ఫిడెన్స్ కూడా పెరగాలి. ఇప్పుడు షర్మిల గారు రావడం వల్ల సొసైటీ, ఏపీ సొసైటీలో, ఏపీలో మొత్తానికి కాన్ఫిడెన్స్ రేస్ అవుతుంది. అరే ఓ అన్నని చెల్లె, ఓ ఆడపులిలాగా డీగన ఢీ కొట్టబోతుందా లేదా అన్నది wait and watch game. But డెఫినెట్గా స్ట్రాటజికల్గా ఎక్స్ట్రాడినరీ మూవ్. ఇక్కడ మీరు ఇక్కడ చూడాల్సింది మళ్ళీ తెలంగాణలో మహిళలకు ప్రధానత్వం, అక్కడ ఏపీలో కూడా మహిళలో మహిళా రూపంలో షర్మిల గారికి ముందు పెట్టి ఒక కొత్త రాజకీయ కోణానికి ఏది ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఒక రకంగా ఏదో ఫార్ములా వన్ రేసింగ్లో రేస్ అవుతుంది చూడండి, అంత స్పీడ్తో దూసుకెళ్ళిపోతుంది కాంగ్రెస్ పార్టీ ఏపీలో. ఇదైతే ఖచ్చితం. స్ట్రాటజికల్గా yes, Congress party made a greater move. అది ఏపీ ప్రజానీకానికి మేలు జరిగే మూవ్. కాంగ్రెస్ పార్టీతో సహా కాంగ్రెస్ పార్టీ కూడా రీబిల్ట్ అవుతుంది అక్కడ.
అంటే
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి పుత్రిక, రాజశేఖర్ రెడ్డి గారి కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది ఉమ్మడి రాష్ట్రాల్లో, తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు. సో ఇప్పుడు ఆయన ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తా అని మీరు ట్వీట్ చూడండి, మా పీసీ మాణిక్ ఠాక్రే గారి నుంచి, మా రేవంత్ అన్న గారి నుంచి, మా సీఎం ఇక్కడ ఏ తెలంగాణ సీఎం నుంచి, సోనియా గాంధీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు సపోర్ట్గానే నిలబడుతున్నారు షర్మిలకి. ఎందుకంటే షర్మిల హ్యాస్ that potential. అందుకే ఇప్పుడు ఎవరైనా సోల్జర్ యుద్ధానికి వెళ్ళే ముందు సోల్జర్నే పంపుతాంగా అమ్మ, ఏ ఆల్తు ఫాల్తునైతే పంపంగా. అలాగే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, తెలంగాణ ఏపీలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చే లీడర్షిప్ ఎవరి దగ్గర ఉంది, ఏబుల్ క్రెడిబిలిటీ ఎవరి దగ్గర ఉందంటే ఆబ్వియస్లీ షర్మిల గారు. షర్మిల గారిని పెట్టారు. సో నాకు తెలిసి ఏపీకి మంచి రోజులు రాబోతున్నాయి.